హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. Welcome back to my channel Mmtv lifestyle. ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఇంకా మార్నింగ్ టు నైట్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను. కాకపోతే ఈ మధ్యలో చాలా బిట్లు అయితే షూట్ చేయలేదు. మా బాబుకి అయితే హెల్త్ బాగాలేదు, దానికోసం అని చెప్పి నా ఫేస్ కూడా అందుకే డల్గా ఉందన్నమాట. ఇక్కడ ఏమైందంటే ఇంకా మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. ఆల్రెడీ లేట్ అయిపోయింది. మా చిన్నబాబు అయితే టిఫిన్ చేసేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళాలన్నమాట షాప్కి. ఇంకా మా చిన్నోడికి లంచ్ బాక్స్ పట్టుకుని మా హస్బెండ్ కూడా లంచ్ బాక్స్ పెట్టేస్తే వెళ్తారు. ఇక్కడేమో మష్రూమ్ కర్రీ చేస్తున్నాను నేను. ముందైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా ఒక టమాటా అయితే చిన్నగా సన్నంగా కట్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత అయితే ఈ మష్రూమ్స్ త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా నీట్గా కడుక్కోవాలి. కొంచెం మట్టిగా ఉంటాయి. పిల్లలకి ఎంత హెల్తీగా పెట్టినా కానీ ఏదో ఒకటి అయితేనే ఉంటుంది అసలు. నేను బయట ఫుడ్ అంతగా ఎక్కువగా తినేవను. ఎప్పుడో వన్ మంత్ టూ మంత్కో ఎప్పుడో కానీ తినేవను అసలు. నార్మల్గా రెగ్యులర్గా బయట ఫుడ్ తిన్న వాళ్ళు హెల్తీగా ఉంటున్నారేమో అనిపిస్తుంది నాకైతేని. కాకపోతే ఏంటంటే వాళ్ళు బయటికి హెల్తీగా కనిపించినా లోపలంతా హెల్తీగా ఉండరేమో. ఎందుకంటే మా బాబు ఇలా వీక్గా ఉంటున్నాడని ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా కానీ లేదమ్మా వాడు చాలా హెల్తీగా ఉన్నాడు, ఒళ్ళు లేడంతే వాడు చాలా హెల్తీగా ఉన్నాడు, ఏ మెడిసిన్ అవసరం లేదంటారు ఎప్పుడు తీసుకెళ్ళినని. ఇక్కడైతే ఇవన్నీ కట్ చేసి క్లీన్ చేశాను కదా. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేను ఎక్కువగా అయితే కుండల్లోనే వంట చేస్తాను. కర్రీ చేసేది ఏమైందంటే మా హస్బెండ్ తీసేటప్పుడు కింద పడి కొంచెం చిట్లింది అది. ఇంక అందుకని దాంట్లో కాకుండా ఈ రైస్ వండేది మాకు సరిపోవట్లేదు ఇప్పుడు. ఎప్పుడో మా చిన్నోడు పుట్టక ముందు అనుకుంటా, పుట్టక ముందో మా వాడికి వన్ టూ ఇయర్స్ ఉన్నప్పుడు తీసాను, అప్పుడైతే సరిపోయేది. ఇప్పుడైతే ఫోర్ మెంబర్స్ కదా, అప్పుడైతే త్రీ మెంబర్సే కాబట్టి సరిపోయేది, కానీ ఇప్పుడు ఫోర్ మెంబర్స్. ఇంక ముందైతే కడాయిలో ఆయిల్ వేసుకుని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా అందులోనే కరివేపాకు వేసి ఇదైతే ఫ్రై చేస్తాను. ఇది ఫ్రై అవుతుండగానే మనమైతే ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము. నాకు మేబీ ఒక ఫోర్ హండ్రెడ్ ఎంతో ఉన్నారు సబ్స్క్రైబర్సు. ఈ ఫుల్ వీడియోస్కి అయితే అసలు రీచ్ కూడా పెద్ద ఏమీ రాదు. షార్ట్ వీడియోస్కి వచ్చేది కానీ ఫుల్ వీడియోస్కి రీచ్ కూడా ఏమీ రాదు. అలాంటిది నాకు నిజంగా ఎంత గోల ఎక్కువైపోయిందంటే అసలు రీచ్ లేదు, ఏమీ లేదు. అసలు యూట్యూబ్ నుంచి ఇంకా మానిటైజేషన్ అవ్వకుండా అమౌంట్ ఎలా వస్తుందండి? నేను అబద్ధం చెప్తానా? ఎవరు యూట్యూబర్స్ అయినా సరే మానిటైజేషన్ అవ్వకుండా ఎవరికి డబ్బులు అయితే రావు. అది కూడా మానిటైజేషన్ అయిన తర్వాత కూడా దానికి ఎన్ని డాలర్స్ కానీ రావాలంట, అప్పుడే వస్తుంది అమౌంట్ అయితేని. నాకు ఏమీ లేకపోయినా నేను ఏదో జస్ట్ నేనేదో సాధించేయాలి పొడి చేయాలని కాదు, నేనేంటంటే బయటికి వెళ్ళి ఏ వర్క్ చేయలేను కాబట్టి ఇంక నేను ఇంట్లో ఉండి చేయగలిగేది ఏమన్నా ఉందా అని చూసుకుంటే ఇలా యూట్యూబ్ చేస్తాను ఓకేనా అని మా హస్బెండ్ అడిగితే మా హస్బెండ్ ఒప్పుకున్నారు. దానికోసం నేను స్టార్ట్ చేశాను. ఇక్కడ ఏమైతుందంటే నాకు యూట్యూబ్ చూసే వాళ్ళు కూడా అంతగా ఎవరు సపోర్ట్ ఏమీ లేదు. ఇంకా ఏంటంటే నాకు కామెంట్స్ కూడా ఏమీ రావు అసలు.
అయితే ఇక్కడ బయట వాళ్ళు నేను యూట్యూబ్ చేస్తున్నానని తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మా ఇంటి దగ్గర కానీ లేకపోతే మా రిలేటివ్స్లో కానీ, వాళ్ళు ఏ టైప్ అంటే ఏదో చేసేస్తుంది అంటే అందరికీ కనిపించేస్తుంది అన్నట్టుగా. నిజంగా ఎంత గాలి ఎక్కువైపోయిందో తెలుసా. వరసెట్టి మా నాకు మా బాబుకి మా చిన్న బాబుకి ఎవరో ఒకరికి హెల్త్ ప్రాబ్లమ్స్ అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, దిష్టి అనేది చాలా దారుణంగా ఉంటుందని. అలాగా దిష్టి తగిలితే అసలు చెప్పలేమండి, ఇంక ఏదైనా అవుతుందంట. ఇంక అందుకోసమని చెప్పేసి ఏం చేయాలి ఏంటి అనేది కూడా అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. ఇంక అలా డల్ డల్గా ఉంటూనే ఇంకేదో చిన్నగా వీడియో షూట్ చేసుకుంటూ స్టార్ట్ చేశాను. ఇంక మూడీగా ఉంటే అలాగే ఉన్నట్టు ఉంటుంది కదా, ఇంక ఇలా అయినా చేసుకుంటూ ఉంటే పనులైనా నడుస్తాయని చెప్పి. ఇంకేమైందంటే ఇక్కడ మష్రూమ్స్లో ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి కదా, దాంట్లో మష్రూమ్స్ ఒక గుప్పుడు జీడిపప్పు వేశాను. తర్వాత దాంట్లోనే కొంచెం కారం వేశాను. వేసి సిమ్లో పెట్టి కొంచెం మగ్గనిచ్చాను అనమాట. ఇది మగ్గిన తర్వాత అయితే ఇంక అందులో వాటర్ వేసి కాసేపు ఉడకనివ్వాలి. వాటర్ కూడా ఎక్కువ వేయ అవసరం లేదు, తక్కువే వేసుకోవాలి. ఎందుకంటే మష్రూమ్ అయితే తొందరగానే కుక్ అవుతుంది, అవి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి. ఇంక తర్వాత అయితే దాంట్లోకి అల్లం వెల్లుల్లి ఇంకా జీలకర్ర బిర్యానీ ఆల్ బిర్యానీ సరుకులు కూడా వేసుకుని ఇదైతే దంచుకోవాలన్నమాట. నైంటీ పర్సెంట్ నేనైతే ఫ్రిడ్జ్లో ఉన్నది అంటే దంచుకున్నది వేస్తాను. ఎప్పుడైనా లేదు కొంచెం పని ఉంది అని అనుకున్నప్పుడు ఫాస్ట్గా చేయాలనుకుంటే ఫ్రిడ్జ్లో వేస్తాను, లేదు టైం పట్టినా పర్లేదు అనుకుంటే మాత్రం ఇలా దంచి వేస్తాను. ఇక్కడ మొబైల్ సైడ్కి తిరిగిపోయింది అవసరం నేను చూసుకోలేదు. ఇంకా దంచింది వేసేసి ఇంక ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే ఉడికిపోతుంది. ఇంక దీంట్లో వేరే మసాలాలు కానీ ఏమీ లేదు. నార్మల్గా అయితే ఫ్రిడ్జ్లో ప్రాన్స్ అయ్యి ఉన్నాయి, కాకపోతే వీడికి హెల్త్ బాగోట్లేదు కదా, వీడిని ఎట్టుకుని ఫుడ్ తినాలని కూడా అనిపించట్లేదు. ఇంక దానికోసమని వాడు కూడా తింటాడని ఇంక ఇలాగైతే మష్రూమ్స్ అయితే వండుతున్నాను. ఇంకా వండిన తర్వాత అయితే మా వాళ్ళకైతే బాక్సులు పెట్టేస్తున్నాను ఇక్కడ. మా చిన్నోడు ఒకడే వెళ్ళాడు కదా స్కూల్కి, ఇంక మా పెద్దోడికి అయితే పెట్టట్లేదు. చిన్నోడికి ఇంకా మా హస్బెండ్కి అయితే బాక్స్ పెడుతున్నాను ఇక్కడ. ఇంకా పెట్టేసి మష్రూమ్ కర్రీతో పాటు ఇంకొంచెం ఇది అంటే కొంచెం వేడి కింద ఉంది కదా అసలేని ఎండలు స్టార్ట్ అయిపోవడంతో, ఇంకా దానికోసం అని చెప్పేసి దాంతోపాటు నేను ఇక్కడ గేదె పెరిగి ఇంకా పాలు అమ్ముతున్నారు. సరే ప్యాకెట్ పెరుగు కంటే ఇంకా అదే బెటర్ కదా అని చెప్పేసి అది అందులో ఏం కలుపుతున్నారో ఏంటో తెలియకపోయినా ఇంకా తప్పదని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం కొంచెం పెరుగు ఇంకా ఈ కర్రీతో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు ఒకవేళ కర్రీతో తినేస్తే కనుక ఈ పెరుగులో కొంచెం వాటర్ కలుపుకుంటే మా చిన్నోడికి కూడా చెప్తాను, తినేస్తే కనుక కొంచెం వాటర్ వేసి తాగేయమ్మ దాన్ని, లేదంటే అలాగే స్పూన్తో తినేయని చెప్తాను. సాల్ట్ అంటే లైట్గా వేస్తాను, ఒకవేళ పెరుగులో సాల్ట్ లేకపోయినా తినేస్తారు అందుకోసమని చెప్పి. ఇంక ఇక్కడ వీళ్ళకైతే బాక్సెస్ పెట్టేస్తున్నాను అనమాట. పెట్టేసి ఇంకా మా హస్బెండ్ అయితే పంపించేయాలి ఇప్పుడు.
ఆల్రెడీ టెన్ థర్టీ అవుతుంది వీళ్ళకి బాక్సులు పెట్టేటప్పటికైతేనే. ఇంకా ఇంకో పెరుగు అయితే బాగానే ఉంది, మీగడ అయ్యి వస్తుంది. అందుకోసమని చెప్పేసి ఇంక నేను కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మీగడ వచ్చిందంటే గేదె పెరుగు ఏమో అని అనిపించింది. ఎందుకంటే మాకు ఊర్లో కూడా గేదెలు ఉండేటప్పుడు పెరుగు కొంచెం టేస్ట్ మనకు తెలుస్తుంది కదా. నార్మల్గా గేదె పెరుగు టేస్ట్లే తెలియని వాళ్ళకైతే ఇదే గేదె పెరుగు అని నమ్మేస్తారు, కానీ మాకైతే గేదె పెరుగు గురించి తెలుసు కొంచెమైనా నాకు. అందుకోసమని చెప్పేసి ఇది కొంచెం బాగానే ఉంది పర్వాలేదని తీసుకుంటున్నాం అనమాట. కాకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే పాలు మరిగిన తర్వాత దాని మీద మీగడ తీసేస్తారు, మళ్ళీ పెరుగు తోడు పెట్టాక కూడా దాని మీద మీగడ తీసేస్తారు, అంతే. ఇంకా ఈవినింగ్ అవుతుంది అనమాట. మా వాడు భోజనం చేయలేదు, ఇంకా ఈవినింగ్ అవుతుంది. ఆల్రెడీ త్రీ థర్టీ ఫోర్ అవ్వ వస్తుంది టైం అయితే. నాడైతే ఫుడ్ ఏమీ తినట్లేదు, ఏమీ తినలేదు మార్నింగ్ నుంచి కూడా. మార్నింగ్ మిల్క్ తాగాడు అంతే. ఇంక దానికోసం అని చెప్పి వాడి కోసం రాగి జావ అయితే చేశాను. రాగి జావ చేసి ఇది కొంచెం గోరువెచ్చగా ఉండగానే తినిపిస్తున్నాను. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను, ఎందుకంటే వీటితోటే ఉండాల్సి వస్తుంది. వీడు ఒక వన్ అవర్ పడుకున్నాడు. పడుకున్న దాకా ఉండి కొంచెం సామాన్లు అవి ఉంటే క్లీన్ చేసేసుకుని ఇంక మా బాబు దగ్గరికి వచ్చి లెగ్గొట్టాను అనమాట వాడిని. లెగ్గొట్టి ఏమన్నా తినమ్మా అని చెప్పి వాడిని బతిమాలగా బతిమాలగా కాస్త ఈ రాగి జావ కాస్త నీకు ఇష్టం కదా పెరిగేసుకుని తింటావా అని అడిగి అని చెప్తే తింటానన్నాడు. ఇంక సర్లే తింటానన్నాడు కదా అని చెప్పేసి వాడికైతే కలుపుతున్నాను. ఈ లోపు అయితే మా చిన్నోడు వచ్చేసాడు స్కూల్ నుంచి అయితేని. ముందైతే వీడికి పెరుగు కలిపేసి కొంచెం రాగి జావ అయితే తినిపించేస్తాను. తినిపించేస్తే కొంచెమైనా యాక్టివ్గా ఉంటాడేమో. అసలు ఎంత వీక్ అయిపోయాడంటే అసలు సరిగ్గా నడవలేనట్టుగా వీక్ అయిపోయాడు వీడు. ఇంక దానికోసం అని చెప్పేసి అయితే వీడికి రాగి జావ అయితే ముందు తినిపించేద్దామని బయటికి పట్టుకెళ్ళాను అనమాట. వీడు చైర్లో కూర్చుని ఉన్నాడు వెళ్ళేటప్పటికి, అంటే అప్పుడే తీసుకొచ్చి బయట కూర్చోబెట్టాను. ఈ మెడిసిన్ పవర్ వల్ల ఏంటంటే ఎక్కువగా నిద్రపోతున్నాడు. ఇంకా ఇది కొంచెం తినిపించి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయిందంతే, వెంటనే వామిటింగ్స్ చేసేసుకున్నాడు. ఇంక వామిటింగ్స్ చేసేసుకుంటే ఇంక అప్పటికప్పుడు మళ్ళీ మా హస్బెండ్కి కాల్ చేసి ఇంక నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని మా వాడికి కూడా డ్రెస్ చేంజ్ చేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. తీసుకెళ్తే ఏం పర్వాలేదు, ఏమీ కాదు, అలా అయినా కానీ మీరు తినిపిస్తూనే ఉండండి, మానొద్దని చెప్పారు. ఇంక సర్లే అని చెప్పేసి వస్తూ ఇంక ఇంటికి వచ్చేసాను. నేను వచ్చేసిన తర్వాత అయితే మా హస్బెండ్ మళ్ళీ స్మార్ట్ మార్ట్కి వెళ్ళి క్యారెట్, యాపిల్స్, ఇంకా వాడికి కర్రీ కోసం బీరకాయలు అయితే తీసుకొచ్చారు. అదే రోజు మార్నింగ్ ఊరు నుంచి అయితే పార్సల్ వచ్చింది, అత్తయ్య వాళ్ళు వేసింది. ఇంక వాళ్ళు ఏంటంటే చేపల పచ్చడి, ఇంకా అంటే కారం అయ్యి అయిపోయింది, కారం అయ్యి వేయమని చెప్పాను. ఆ కారంతో పాటు ఈ పచ్చడి ఇంకా ఈ సున్నిపిండి కూడా పంపించారనమాట. ఇంకా వీళ్ళకి నెయ్యి మళ్ళీ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకోవాలి, ఇక్కడ ఒరిజినల్ నెయ్యి అయితే దొరకదు కదా. ఇక్కడ నెయ్యి కూడా జస్ట్ డాల్డా ఫ్లేవర్ వస్తుంది, అది అంత టేస్ట్ ఏం బాగోట్లేదు. ఇంకైతే రప్పించుకోవాలి నేనైతే దాన్ని కూడానే, లేదంటే ఇక్కడ మేము పాలు తీసుకునే వాళ్ళ దగ్గర తీసుకోవాలి. ఇంకా ఈ కవర్లో అయితే ఎండ్రాయిలు అవి ఉన్నాయి దీంట్లోని.
ఎండు రొయ్యలు, ఎండు మెత్తలు కూడా వేయించుకున్నాను. ఎప్పుడైనా మనకి ఇక్కడ చేపలు అయ్యి అంత టేస్టీగా ఉండవు కాబట్టి తప్పదనుకోండి, ఎప్పుడైనా తినాలనిపిస్తే అయితే తెచ్చుకుంటాం. కానీ మామూలుగా అయితే అంత టేస్ట్ ఏం బాగోవు. ఇంకా అందుకోసం అని చెప్పి ఎండు రొయ్యలు అవి అయితే రప్పించాను. ఇవి కూడా పొగ పట్టిన ఎండు రొయ్యలు అనమాట. ఇవి పొగట్ని అంటే బాగుంటాయి. నార్మల్గా ఎండలో వేసేదానికంటే ఇలా పొగ పెట్టిన రొయ్యలు అయితే టేస్ట్ బాగుంటాయి. ఇవి కొంచెం కలర్ కూడా బ్రౌన్ కలర్లో ఉంటాయి. నార్మల్గా అయితే ఎండు రొయ్యలు ఏ కలర్ మామూలు ఇక్కడ మాకు దొరికేవన్నీ వైట్గా ఉంటాయి కదా, కానీ ఈ ఈ ఎండు రొయ్యలు అయితే బ్రౌన్ కలర్లో ఉంటాయి. చూపిస్తాను చూడండి. ఇది ఓపెన్ చేయడానికి అయితే సర్కస్ ఫీట్లే చేసేసాను. మొత్తం చాలా బందోబస్తుగా ప్యాక్ చేసేసారు వీటిని. ఇంక ఇవైతే ఓపెన్ చేసిన వెంటనే ఒక్కసారిగా ఎండు రొయ్యల స్మెల్ వచ్చేసింది. నాకేమన్ నాకేంటంటే ఎండు రొయ్యలతోటి కోడిగుడ్లు వేసి పులుసు పెట్టుకోవడం అన్నా అవంటే చాలా ఇష్టము. ఇంక దానికోసం అని చెప్పి ఎండు రొయ్యలు అయితే ఎక్కువ రప్పించుకున్నాను. ఈ పెద్ద సైజు ఉన్న ఎండు రొయ్యలు ఏంటంటే పిల్లలకి చారు పెట్టి ఈ రొయ్యల్లో ఎల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేస్తే తింటారు వాళ్ళు. ఇంక ఈ ఎండల్లో ఎలాగ చారు, పప్పు చారు అవే తింటారు కాబట్టి. ఇంక ఇవైతే ఎండు మెత్తళ్ళు. రొయ్యలు అయితే రెండు సైజులు రప్పించాను. ఇంక తర్వాత మిల్క్ తీసుకొచ్చారు. చెప్పాను కదా గేదె పాలు అయితే రప్పిస్తున్నానని చెప్పి పిల్లలకి ఇవ్వటం కోసం. ఇంక ఈ మిల్క్ తీసుకొచ్చిన తర్వాత అయితే ఇవి కాస్త వేడి చేసేసి పిల్లలకైతే ఇచ్చేయాలి. నార్మల్గా ప్యాకెట్ ప్యా ప్యాకెట్ పాలకి దీనికి ట్వంటీ రూపీస్ డిఫరెన్స్ ఉంది. కాకపోతే ఇవి కొంచెం బాగానే ఉన్నాయి, మీగడయ్యి ఎక్కువగా పడుతుంది. అంటే కొంచెం మంచిదే కదా అని చెప్పేసి ఇంకా పిల్లలకైతే ఈ పాలు ఇద్దామని చెప్పేసి ఇంక నేనైతే ఇప్పుడు వేడి చేస్తున్నాను. బాగా వీక్ అయిపోయాడు మా వాడైతేని. ఇంకా ఇంకా పక్కన ఏంటంటే ఇక్కడ పాలు మరుగుతూ ఉంటాయి. ఈ లోపు అయితే మా హస్బెండ్కి పిల్లలకి అయితే భోజనం పెడుతున్నాను అనమాట. వంట ఏమీ చేయలేదు అసలు, ఏం వంట కూడా చేయబుద్ధి వేయలేదు. ఇంకా అప్పటికప్పుడు అత్తయ్య పంపించిన పచ్చడి ఉంది కదా, రైస్ పెట్టేస్తాను తినేస్తారని అడిగితే తింటానన్నారని చెప్పేసి ఇంకా వేడి వేడి అన్నంలో ఈ చేపల పచ్చడి అయితే వేసి పెడుతున్నాను అనమాట. అసలు చాలా బాగా పెట్టారు. అసలు టేస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంది. నేను పెట్టినాను కానీ అంత పర్ఫెక్ట్గా కుదరలేదు. మా అత్తయ్య వాళ్ళు పెట్టింది అయితే సూపర్ ఉంది. మార్నింగ్ వండిన కర్రీ కూడా కొంచెం ఉంటే ఇవి ఇచ్చేసాను అనమాట. మా పిల్లలు, మా వాడు ఇంకా మా హస్బెండ్ అయితే తినేశారు. ఇంక వీడైతే ఇలా నీరసంగా అలాగే ఉంటున్నాడు అసలు. ఇంక ఎక్కడ పనులు అక్కడే వదిలేసి, ఇంకా అంటే కొంచెం సామాన్లు అవి ఉన్నాయి కానీ ఇంకేమీ క్లీన్ చేయకుండా ఎక్కడే అక్కడే వదిలేసి ఆడికి ముందు మెడిసిన్స్ పెట్టేసి తర్వాత పని చేసుకుందామని వదిలేసాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో.